అరవింద, మిత్ర అందరూ కూడా భోజనానికి కూర్చుంటారనమాట. ఇక మిత్ర భోజనం తినకుండా ఒక ప్లేట్లో భోజనం తీసుకెళ్ళడానికి రెడీ అయ్యి లేచి నించుంటాడు. ఎక్కడికి మిత్ర అని చెప్పి అరవింద అడుగుతుంది. మనీషాకి భోజనం తీసుకెళ్తున్నాను మామ్ అని చెప్పి అక్కడి నుంచి మిత్ర ప్లేట్ తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి చాలా బాధగా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న దేవయాని అందుకొని ఇలా అంటుంది, మిత్ర తను తినకుండా మనీషాకి భోజనం తీసుకెళ్తున్నాడు, నీ కృతజ్ఞత అనరేమో, ఇష్టం ప్రేమ ఇలా అంటారేమో అని చెప్పి అనగానే ఇక ఆ మాటకి లక్ష్మి, అరవింద, జయదేవ్ బాధగా చూస్తూ ఉంటారు. పక్క మిత్ర భోజనం తీసుకెళ్తాడుగా మనీషా దగ్గరికి. ఇక మనీషా ఆల్రెడీ చేతి కట్టు కట్టుకొని ఇలా కూర్చుంటుంది కదా, నేను తినిపిస్తాను నువ్వెలా తింటావు అని చెప్పి మిత్రనే చక్కగా కలిపి మనీషాకి గోరు ముద్దలు తినిపిస్తూ ఉంటాడు. ఇక మనీషా అయితే నేను వేసిన ప్లాన్ భలే ఫుల్గా వర్కౌట్ అయింది, మిత్ర నా వైపు టర్న్ అవుతున్నాడు అని చెప్పి చాలా సంతోషంగా ఉంటుంది. ఇటు పక్క దేవి అని ఇటు లక్ష్మి వాళ్ళతో ఇలా అంటూ ఉంటుంది, మనీషా చిందించిన రక్తం త్వరలో మనీషా నుదుటిన కుంకుమ అవబోతుందేమో అని చెప్పి అనగానే ఆ మాటకి ఇంకా ఇంకా బాధపడిపోతూ ఉంటుందన్నమాట లక్ష్మి, అరవింద, జయదేవ్.